సొసైటీ అధ్యక్షులు చింతు రామారావు గారు కూడా ముందుకు వచ్చి వాళ్ళకి నోటీస్ ఇవ్వడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ మద్య షాపులు తొలగించాలి, మటన్ షాపులు, మెకానిక్ షాపులు అన్ని ఎంక్రోచ్మెంట్లు అన్ని తొలగించాలని మా అధ్యక్షులు రామారావు గారు కూడా పిలుపునిచ్చారు. ఆయనకి సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
తీర్చడానికి అందరూ సహకరించి
సహకరించి మా మహిళలకు రక్షణ కావాలా, మహిళలకు రక్షణ కావాలి.
తీవ్ర ఇక్కట్లు ఎదుర్కొంటున్నామంటూ స్థానిక మహిళలు తీవ్ర ఆందోళన. నరసన్నపేట ఇందిరానగర్ కాలనీని ఆనుకొని పల్లిపేట జంక్షన్ లో సొసైటీ స్థలం, R&B స్థలాలను ఆక్రమించుకుని కొందరు అక్రమ వ్యాపారాలతో స్థానికులను ఇబ్బందులకు గురి చేస్తున్నారు. జనవాసాల మధ్య ఈ మాంసం, మద్యం దుకాణాలు పెట్టి స్థానికులను ఇక్కట్ల పాలు చేస్తున్నారు. రాత్రి వేళల్లో ఈ మద్యం దుకాణాల వద్ద చాలా మంది మద్యం సేవించి దుర్భాషలతో ఇక్కడి స్థానికులకు తీవ్ర అసౌకర్యాన్ని కలిగిస్తున్నారు. సదరు వ్యాపారస్తులకి ఎన్నిసార్లు చెప్పి చూసినా పట్టించుకోవట్లేదని సంబంధిత నాయకులు, అధికారులు శ్రద్ధ చూపి ఈ ఆక్రమణలను నియంత్రించి ఈ దుకాణాలు ఖాళీ చేయించి మహిళలకి, పిల్లలకి భద్రత కల్పించాలని కోరుతున్న కాలనీవాసులు.
ఉన్నాయి, కాలనీకి ఎంక్రోచ్మెంట్స్ ఉన్నాయి. అవి దానివల్ల చాలా ఇబ్బంది పడుతున్నాం. వాళ్ళకి ఎన్నిసార్లు చెప్పడం జరిగింది, కానీ వాళ్ళు ఎవరూ ఖాళీ చేయట్లేదు. ఈరోజు మా అందరం కలిసి వాళ్ళందరికీ విన్నవించడానికి, వాళ్ళకి హెచ్చరించడానికి మన సొసైటీ ప్రెసిడెంట్ గారైన చింతు రామారావు ద్వారా తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మహిళలందరూ పాల్గొన్నారు. వాళ్ళందరూ ఈ రోజు నుంచి ఆ తొలగించే విధానాన్ని కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సింది కోరుతున్నాం. రామారావు స్వామి మాట్లాడతారు. లాస్ట్ 2 నిమిషాలు చెప్పాను.
నరసన్నపేట హౌస్ బిల్డింగ్ సొసైటీ ఇందిరానగర్లో చాలా వీధుల్లో ఎంతో విశాలమైన నరసన్నపేట పట్టణానికే చాలా విశాలవంతమైన రోడ్లు, తర్వాతను అలాగే మొక్కలు నాటడం, ఇవన్నీ కార్యక్రమాలు చేసి ఎంతో ఆహ్లాదంగా ఉండడానికి ఒక ప్లాన్డ్గా తయారు చేయడం జరిగింది. ఇందిరానగర్ కాలనీ ఈ నరసన్నపేటకే ఒక మంచి కాలనీగా చేయడం కోసం ఎన్నో కష్టపడి మొక్కలు నాటి బ్రతికించి, అలాగనే అన్ని రకాలుగా అవసరమైన దగ్గర రోడ్లు వేయించి, అలాగనే ఇవన్నీ చేయడం జరిగింది. ఇటువంటి కాలనీ ఈ నరసన్నపేటలో ఎక్కడా లేదు. అలాంటి కాలనీని కొందరు కబ్జా చేసి స్థలాలని ఆక్యుపై చేయడానికి చూస్తున్నారు. అటువంటివి జరగకుండా చూడడానికి ఈ సొసైటీ అంతా కూడా కలిసికట్టుగా ఎటు ఎవరు కూడా కబ్జా చేయడానికి వీల్లేదు. ఎటువంటి కబ్జాలు ఉన్నా సరే అవి తీసేసే కార్యక్రమం జరుగుతుంది. వాళ్ళకి ఈ దీంతో ద్వారా మేము తెలియచేయడం జరుగుతుంది. అటువంటివి చేస్తే సొసైటీ ఊరుకోదన్నది మీరు తెలుసుకుని మీరు ఎటువంటి కబ్జాలు కూడా చేయకూడదని ఈ సొసైటీ ఒక మోడల్ సొసైటీగా ఈ నరసన్నపేటలోనే ఉండాలని కోరుకుంటూ తెలియజేస్తున్నాను.
జనావాస.
మహిళల రక్షణ కావాలి, పూర్తి వెడల్పైన రోడ్డు కావాలి, రక్షణ కావాలి, బెల్ట్ షాపులు తొలగించాలి. ఇందుకు మా పరిపూర్ణమైన అందరూ కోరుకుంటుంది, మా మహిళలందరూ కోరుకుంటున్నాం. పరిష్కారం చేయాలా, పరిష్కారం చేయాలా, బాగా పరిష్కారం.
అందరూ ప్రశాంతమైన కాలనీ నర్సన్నపేటలో కానీ శ్రీకాకుళం జిల్లాలో కానీ లేదు. ప్రశాంతమైన వాతావరణం, గాలి ఎంతో ప్రశాంతంగా ఉన్న కాలనీకి ఎంక్రోచ్మెంట్స్ ఉన్నాయి. అవి దానివల్ల చాలా ఇబ్బంది పడుతున్నాం. వాళ్ళకి ఎన్నిసార్లు చెప్పడం జరిగింది, కానీ వాళ్ళు ఎవరూ ఖాళీ చేయట్లేదు. ఈరోజు మా అందరం కలిసి వాళ్ళందరికీ విన్నవించడానికి, వాళ్ళకి హెచ్చరించడానికి మన సొసైటీ ప్రెసిడెంట్ గారైన చింతు రామారావు ద్వారా తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మహిళలందరూ పాల్గొన్నారు. వాళ్ళందరూ ఈ రోజు నుంచి ఆ తొలగించే విధానాన్ని, కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సింది కోరుతున్నాం. రామారావు స్వామి మాట్లాడతారు. లాస్ట్ 2 నిమిషాలు చెప్పారు.
నరసన్నపేట హౌస్ బిల్డింగ్ సొసైటీ ఇందిరానగర్లో చాలా వీధుల్లో ఎంతో విశాలమైన నరసన్నపేట పట్టణానికే చాలా విశాలవంతమైన రోడ్లు, తర్వాతను అలాగే మొక్కలు నాటడం, ఇవన్నీ కార్యక్రమాలు చేసి ఎంతో ఆహ్లాదంగా ఉండడానికి ఒక ప్లాన్గా తయారు చేయడం జరిగింది. ఇందిరానగర్ కాలనీ ఈ నరసన్నపేటకే ఒక మంచి కాలనీగా చేయడం కోసం ఎన్నో కష్టపడి మొక్కలు నాటి బ్రతికించి, అలాగనే అన్ని రకాలుగా అవసరమైన దగ్గర రోడ్లు వేయించి అలాగనే ఇవన్నీ చేయడం జరిగింది. ఇటువంటి కాలనీ ఈ నరసన్నపేటలో ఎక్కడా లేదు. అలాంటి కాలనీని కొందరు కబ్జా చేసి స్థలాలని ఆక్యుపై చేయడానికి చూస్తున్నారు. అటువంటివి జరగకుండా చూడడానికి ఈ సొసైటీ అంతా కూడా కలిసికట్టుగా ఎటు ఎవరు కూడా కబ్జా చేయడానికి వీల్లేదు. ఎటువంటి కబ్జాలు ఉన్నా సరే అవి తీసేసే కార్యక్రమం జరుగుతుంది. వాళ్ళకి ఈ దీంతో ద్వారా మేము తెలియచేయడం జరుగుతుంది. అటువంటివి చేస్తే సొసైటీ ఊరుకోదన్నది మీరు తెలుసుకుని మీరు ఎటువంటి కబ్జాలు కూడా చేయకూడదని ఈ సొసైటీ ఒక మోడల్ సొసైటీగా ఈ నరసన్నపేటలోనే ఉండాలని కోరుకుంటూ తెలియజేస్తున్నాను.
ఈరోజు ఈ ఇందిరానగర్ కాలనీ 1952లో చెన్నైలో అప్రూవల్ తెచ్చారు. అంతా ముందు చూపుతోని 40 అడుగుల రోడ్లు మనకు అవసరమని అలాంటి అప్రూవల్ ఉన్న రోడ్లు ఈరోజు ఆక్యుపేషన్ గురైనాయి. ఈ బెల్ట్ షాప్ ఇక్కడ, అక్కడ టిఫిన్ షాపులు, ఈ ఆక్యుపేషన్ తొలగించాలని మహిళలందరూ వచ్చి కోరుకోవడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమాన్ని మన సొసైటీ అధ్యక్ష గారు ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకొని నడుం కట్టి ఈ కార్యక్రమాన్ని ఖాళీ చేసే కార్యక్రమాన్ని నడుం కట్టినందుకు వారికి హృదయపూర్వక ధన్యవాదాలు. దాన్ని సహకరించిన పెద్దలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఒక ఆదర్శవంతమైన కాలనీ, 40 అడుగులు వెడల్పైనటువంటి రోడ్లతో చాలా అందమైనటువంటి కాలనీ. ఈ కాలనీలోని ఎంక్రోచ్మెంట్స్ ఎక్కువగా జరుగుతున్నాయి. ముఖ్యంగా కాలనీ ఎంట్రన్స్ కి రెండు దారులు ఉన్నాయి. ఒక దారిలో వైన్ షాపు, ఇంకో దారిలో మటన్ షాపు, మద్యము మటను. దీనివల్ల మహిళలు బెల్ట్ షాపు, మహిళలు రాత్రులు ఇళ్లల్లోకి వెళ్ళడానికి కూడా భయపడేటటువంటి పరిస్థితి ఉందన్నమాట. కాబట్టి వీటిని తొలగించాలని మా మహిళ మొత్తం మా కాలనీ మహిళా అందరూ కూడా వచ్చారు. దీన్ని ఎలాగైనా తొలగించాలని చెప్పి ముందుకు వచ్చారు. మా సొసైటీ అధ్యక్షులు చింతు రామారావు గారు కూడా ముందుకు వచ్చి వాళ్ళకి నోటీస్ ఇవ్వడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ మద్య షాపులు తొలగించాలి, మటన్ షాపులు, మెకానిక్ షాపులు అన్ని ఎంక్రోచ్మెంట్లు అన్ని తొలగించాలని మా అధ్యక్షులు రామారావు గారు కూడా పిలుపునిచ్చారు. ఆయనకి సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
అందరూ సహకరించి
సహకరించి మా మహిళలకు రక్షణ కావాలా, మహిళల రక్షణ పూర్తి వెడల్పు రోడ్డు కావాలి, మహిళల రక్షణ కావాలి, బెల్ట్ షాపులు తొలగించాలా. ఇందుకు మా పరిపూర్ణమైన అందరూ కోరుకుంటుంది, మా మహిళలందరూ కోరుకుంటున్నాం. వెంటనే దీన్ని పరిష్కారం చెయ్యాలా, పరిష్కారం చెయ్యాలా, బాగా పరిష్కారం.
అందరూ ప్రశాంతమైన కాలనీ నర్సన్నపేటలో కానీ శ్రీకాకుళం జిల్లాలో కానీ లేదు. ప్రశాంతమైన వాతావరణం, గాలి ఎంతో ప్రశాంతంగా ఉన్న ఈ కాలనీకి ఎంక్రోచ్మెంట్స్ ఉన్నాయి. అవి దానివల్ల చాలా ఇబ్బంది పడుతున్నాం. వాళ్ళకి ఎన్నిసార్లు చెప్పడం జరిగింది, కానీ వాళ్ళు ఎవరూ ఖాళీ చేయట్లేదు. ఈరోజు మా అందరం కలిసి వాళ్ళందరికీ విన్నవించడానికి, వాళ్ళకి హెచ్చరించడానికి మన సొసైటీ ప్రెసిడెంట్ గారైన చింతు రామారావు ద్వారా తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మహిళలందరూ పాల్గొన్నారు. వాళ్ళందరూ ఈ రోజు నుంచి ఆ తొలగించే విధానాన్ని, కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సింది కోరుతున్నాం. రామారావు స్వామి మాట్లాడతారు. లాస్ట్ 2 నిమిషాలు చెప్పాను.
నరసన్నపేట హౌస్ బిల్డింగ్స్ ఇందిరానగర్లో చాలా వీధుల్లో ఎంతో విశాలమైన నరసన్నపేట పట్టణానికే చాలా విశాలవంతమైన రోడ్లు, తర్వాతను అలాగే మొక్కలు నాటడం, ఇవన్నీ కార్యక్రమాలు చేసి ఎంతో ఆహ్లాదంగా ఉండడానికి ఒక ప్లాన్గా తయారు చేయడం జరిగింది. ఇందిరానగర్ కాలనీ ఈ నరసన్నపేటకే ఒక మంచి కాలనీగా చేయడం కోసం ఎన్నో కష్టపడి మొక్కలు నాటి బ్రతికించి, అలాగనే అన్ని రకాలుగా అవసరమైన దగ్గర రోడ్లు వేయించి అలాగనే ఇవన్నీ చేయడం జరిగింది. ఇటువంటి కాలనీ ఈ నరసన్నపేటలో ఎక్కడా లేదు. అలాంటి కాలనీని కొందరు కబ్జా చేసి స్థలాలని ఆక్యుపై చేయడానికి చూస్తున్నారు. అటువంటివి జరగకుండా చూడడానికి ఈ సొసైటీ అంతా కూడా కలిసికట్టుగా ఎటు ఎవరు కూడా కబ్జా చేయడానికి వీల్లేదు. ఎటువంటి కబ్జాలు ఉన్నా సరే అవి తీసేసే కార్యక్రమం జరుగుతుంది. వాళ్ళకి ఈ దీంతో ద్వారా మేము తెలియచేయడం జరుగుతుంది. ఎటువంటివి అటువంటివి చేస్తే సొసైటీ ఊరుకోదన్నది మీరు తెలుసుకుని మీరు ఎటువంటి కబ్జాలు కూడా చేయకూడదని ఈ సొసైటీ ఒక మోడల్ సొసైటీగా ఈ నరసన్నపేటలోనే ఉండాలని కోరుకుంటూ తెలియజేస్తున్నాను.
ఈరోజు ఈ ఇందిరానగర్ కాలనీ 1952లో చెన్నైలో అప్రూవల్ తెచ్చారు. అంతా ముందు చూపుతోని 40 అడుగుల రోడ్లు మనకు అవసరం అని అలాంటి అప్రూవల్ ఉన్న రోడ్లు ఈరోజు ఆక్యుపేషన్స్ గురైనాయి. ఈ బెల్ట్ షాప్ ఇక్కడ, అక్కడ టిఫిన్ షాపులు, ఈ ఆక్యుపేషన్ తొలగించాలని మహిళలందరూ వచ్చి కోరుకోవడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమాన్ని మన సొసైటీ అధ్యక్ష గారు ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకొని నడుం కట్టి ఈ కార్యక్రమాన్ని ఖాళీ చేసే కార్యక్రమాన్ని నడుం కట్టినందుకు వారికి హృదయపూర్వక ధన్యవాదాలు. దాన్ని సహకరించిన పెద్దలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఒక ఆదర్శవంతమైన కాలనీ, 40 అడుగులు వెడల్పైనటువంటి రోడ్లతో చాలా అందమైనటువంటి కాలనీ. ఈ కాలనీలోని ఎన్క్రోచ్మెంట్స్ ఎక్కువగా జరుగుతున్నాయి. ముఖ్యంగా కాలనీ ఎంట్రన్స్ కి రెండు దారులు ఉన్నాయి. ఒక దారిలో వైన్ షాపు, ఇంకో దారిలో మటన్ షాపు, మద్యము మటను. దీనివల్ల మహిళలు బెల్ట్ షాపు, దానివల్ల మహిళలు రాత్రులు ఇళ్లల్లోకి వెళ్ళడానికి కూడా భయపడేటటువంటి పరిస్థితి ఉందన్నమాట. కాబట్టి వీటిని తొలగించాలని మా మహిళ మొత్తం మా కాలనీ మహిళా అందరూ కూడా వచ్చారు. దీన్ని ఎలాగైనా తొలగించాలని చెప్పి ముందుకు వచ్చారు. మా సొసైటీ అధ్యక్షులు చింతు రామారావు గారు కూడా ముందుకు వచ్చి వాళ్ళకి నోటీస్ ఇవ్వడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ మద్య షాపులు తొలగించాలి, మటన్ షాపులు, మెకానిక్ షాపులు అన్ని ఎంక్రోచ్మెంట్లు అన్ని తొలగించాలని మా అధ్యక్షులు రామారావు గారు కూడా పిలుపునిచ్చారు. ఆయనకి సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
సమస్య తీర్చడానికి అందరూ సహకరించి
సహకరించి మా మహిళలకు రక్షణ కావాలా, మహిళలకు రక్షణ కావాలి, పూర్తి వెడల్పైన రోడ్డు కావాలా, మహిళల రక్షణ కావాలా, బెల్ట్ షాపులు తొలగించాలా. ఇందుకు మా పరిపూర్ణమైన అందరూ కోరుకుంటుంది, మా మహిళలందరూ కోరుకుంటున్నాం. వెంటనే దీన్ని పరిష్కారం చెయ్యాలా, పరిష్కారం చెయ్యాలా, బాగా పరిష్కారం.
అందరూ ప్రశాంతమైన కాలనీ నర్సన్నపేటలో కానీ శ్రీకాకుళం జిల్లాలో కానీ లేదు. ప్రశాంతమైన వాతావరణం, గాలి ఎంతో ప్రశాంతంగా ఉన్న ఈ కాలనీకి ఎంక్రోచ్మెంట్స్ ఉన్నాయి. అవి దానివల్ల చాలా ఇబ్బంది పడుతున్నాం. వాళ్ళకి ఎన్నిసార్లు చెప్పడం జరిగింది, కానీ వాళ్ళు ఎవరూ ఖాళీ చేయట్లేదు. ఈరోజు మా అందరం కలిసి వాళ్ళందరికీ విన్నవించడానికి, వాళ్ళకి హెచ్చరించడానికి మన సొసైటీ ప్రెసిడెంట్ గారైన చింతు రామారావు ద్వారా తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మహిళలందరూ పాల్గొన్నారు. వాళ్ళందరూ ఈ రోజు నుంచి ఆ తొలగించే విధానాన్ని, కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సింది కోరుతున్నాం. రామారావు స్వామి మాట్లాడతారు. లాస్ట్ 2 నిమిషాలు చెప్పాను.
నరసన్నపేట హౌస్ బిల్డింగ్ సొసైటీ ఇందిరానగర్లో చాలా వీధుల్లో ఎంతో విశాలమైన నరసన్నపేట పట్టణానికే చాలా విశాలవంతమైన రోడ్లు, తరువాతను అలాగే మొక్కలు నాటడం, ఇవన్నీ కార్యక్రమాలు చేసి ఎంతో ఆహ్లాదంగా ఉండడానికి ఒక ప్లాన్డ్గా తయారు చేయడం జరిగింది. ఇందిరానగర్ కాలనీ ఈ నరసన్నపేటకే ఒక మంచి కాలనీగా చేయడం కోసం ఎన్నో కష్టపడి మొక్కలు నాటి బ్రతికించి, అలాగనే అన్ని రకాలుగా అవసరమైన దగ్గర రోడ్లు వేయించి, అలాగనే ఇవన్నీ చేయడం జరిగింది. ఇటువంటి కాలనీ ఈ నరసన్నపేటలో ఎక్కడా లేదు. అలాంటి కాలనీని కొందరు కబ్జా చేసి స్థలాల్ని ఆక్యుపై చేయడానికి చూస్తున్నారు. అటువంటివి జరగకుండా చూడడానికి ఈ సొసైటీ అంతా కూడా కలిసికట్టుగా ఎటు ఎవరు కూడా కబ్జా చేయడానికి వీల్లేదు. ఎటువంటి కబ్జాలు ఉన్నా సరే అవి తీసేసే కార్యక్రమం జరుగుతుంది. వాళ్ళకి ఈ దీంతో ద్వారా మేము తెలియచేయడం జరుగుతుంది. అటువంటివి చేస్తే సొసైటీ ఊరుకోదన్నది మీరు తెలుసుకొని మీరు ఎటువంటి కబ్జాలు కూడా చేయకూడదని ఈ సొసైటీ ఒక మోడల్ సొసైటీగా ఈ నరసన్నపేటలోనే ఉండాలని కోరుకుంటూ తెలియజేస్తున్నాను.